కేటీఆర్పై ఈ కార్ కేసులో ఛార్జ్షీట్ దాఖలుకు పీసీ యాక్ట్ కింద గవర్నర్ అనుమతినిచ్చారు. దీంతో ఏసీబీ త్వరలోనే కేటీఆర్పై ఛార్జ్షీట్ దాఖలు చేయనుంది. ఈ కేసులో నిధుల దుర్వినియోగంపై విచారణ కొనసాగించనుంది ఏసీబీ. ఈ కేసులో కేటీఆర్ను A1గా, సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ను A2గా, ఇప్పటికే కేటీఆర్ ఈ కేసు విషయంలో 4 సార్లు ఏసీబీ విచారణకు హాజరయ్యారు. ఇక ఈ కేసులో A2గా ఉన్న ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ విషయంలో తదుపరి చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులు ఇప్పటికే కేంద్రంలోని డిఓపీటీకి లేఖ రాశారు. గవర్నర్ అనుమతి నేపథ్యంలో ఛార్జ్షీట్ దాఖలుకు ముందు ఏసీబీ అధికారులు మరోసారి కేటీఆర్ను లేదా ఇతర కీలక వ్యక్తులను విచారించే అవకాశం ఉంది. ఏసీబీ త్వరలో దాఖలు చేయబోయే ఛార్జ్షీట్తో ఈ కేసు విచారణ కీలక మలుపు తిరగనుంది. తెలంగాణ ప్రభుత్వం ఈ మేరకు లేఖ రాసింది. తాజాగా గవర్నర్ కూడా దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. Formula E కార్ కేసులో క్విడ్ ప్రోకో జరిగినట్టు ఏసీబీ నివేదిక ఇచ్చింది. 54.88 కోట్ల నిధుల దారి మళ్లింపుపై ఆరోపణలు చేసింది. ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. కాకపోతే ఛార్జ్షీట్ దాఖలు చేయడానికి గవర్నర్ అనుమతి కావాల్సి ఉండడంతో ప్రభుత్వం గవర్నర్ అనుమతి కోసం లేఖ రాసింది. గవర్నర్ అనుమతినిచ్చారు. ప్రస్తుతం అనుమతి తరువాత కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశం కనపడుతుంది. ఈ కేసులో ఛార్జ్షీట్ దాఖలు చేసే అవకాశం కనపడుతోంది. అయితే ఛార్జ్షీట్ దాఖలు చేస్తే ఏమవుతుంది? కేటీఆర్కి ఈ కేసులో విచారణ ఏ విధంగా మలుపులు తిరిగే అవకాశం కనపడుతోంది? దీనికి సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా crime input editor Ramesh Vaitla join అవుతున్నారు. రమేష్, ఛార్జ్షీట్ దాఖలు చేస్తే ఏమవుతుంది? తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? గవర్నర్ అనుమతి ఎందుకు ఎసెన్షియల్ అయింది, ఎందుకు కీలకమైంది ఇప్పుడు?
అయితే ఏసీబీ కేసులు ప్రజాప్రతినిధులపై ఏసీబీ కేసు నమోదు చేస్తే దానికి సంబంధించి తప్పనిసరిగా ఆ ప్రజాప్రతినిధులపైన చర్యలు తీసుకోవాలంటే తప్పనిసరిగా అటు గవర్నర్ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఆ ప్రజాప్రతినిధిని అరెస్ట్ చేయడం కావచ్చు, ఆ ప్రజాప్రతినిధికి సంబంధించి పేరుని ఛార్జ్షీట్లో ఏదో పెట్టాలన్నా కూడా, జోడించాలన్నా కూడా తప్పనిసరిగా అటు గవర్నర్ సంబంధించిన ప్రాసిక్యూషన్ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే అటు ఏసీబీ అధికారులు ప్రభుత్వం ద్వారా అటు గవర్నర్కి ఒక నివేదిక పంపించారు. ఏదైతే Formula E కార్ రేస్ సంబంధించి ఆ ప్రాసిక్యూషన్ కోసం అటు ప్రజాప్రతినిధి అయిన మాజీ మంత్రి అయిన కేటీఆర్ పైన అనుమతి ఇవ్వాలని చెప్పి కూడా ఒక రిక్వెస్ట్ని గవర్నర్ పంపించడం జరిగింది. అయితే 70 రోజుల పాటు దీనిపైన ఒక లీగల్ ఒపీనియన్, అంటే ఇటు స్టేట్ గవర్నమెంట్ ఉన్న ఏజీ కావచ్చు, లేకుంటే సెంట్రల్ గవర్నమెంట్ ఉన్న ఆ సొలిసిటర్ జనరల్ కావచ్చు, వీళ్ళతోటి కలిపి మొత్తంగా ఒక పూర్తి స్థాయిలో ఒక లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత ఆ మేరకు కేటీఆర్ పైన ప్రాసిక్యూషన్కి అనుమతిస్తూ అటు గవర్నర్ నిర్ణయం తీసుకున్నారు. అయితే గవర్నర్ నిర్ణయం తీసుకుని సంతకం చేసిన తర్వాత ఆ ఫైలు నేరుగా అటు ప్రభుత్వానికి చేరుతుంది. ప్రభుత్వం నుంచి మళ్ళీ ఏసీబీకి వస్తుంది. ఏసీబీకి చేరుకున్న తర్వాత వీళ్ళు ప్రాసిక్యూషన్ కోసం ఏ అంశాలు పొందుపరిచారు, ఏ అంశాల మీద అటు ప్రాసిక్యూషన్కి అనుమతి ఇచ్చారు అనే దాని మీద ఏసీబీకి పూర్తి స్థాయిలో వివరాలు వచ్చిన తర్వాత ఆ ఫర్దర్గా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. అయితే లీగల్గా చూసినట్లయితే ప్రాసిక్యూషన్ అనుమతి పొందిన తర్వాత ఛార్జ్షీట్లో పేరుని అటు పొందుపరచవచ్చు, అవసరమైన పక్షంలో చర్యలు తీసుకోవచ్చు, అవసరమైన పక్షంలో విచారించి ఆ మేరకు చర్యలకు ముందుకు వెళ్ళవచ్చు. ఈ మేరకు అటు ఏసీబీకి పూర్తి స్థాయిలో వెసులుబాటు వచ్చిందని చెప్పొచ్చు, ఏసీబీకి పూర్తి స్థాయిలో స్వేచ్ఛ వచ్చిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధి పైన ఏసీబీ కేసు నమోదు చేసినప్పుడు ఆ మేరకు తప్పనిసరిగా ఆగా ప్రాసిక్యూషన్ అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది గవర్నర్ నుంచి. అయితే ఇప్పుడు ప్రాసిక్యూషన్ నుంచి గవర్నర్ నుంచి అనుమతి రావడంతో ఫర్దర్గా ఏసీబీ ఎలా ముందుకు వెళ్తుంది, ఏ విధంగా వెళ్తుంది, అటు ప్రాసిక్యూషన్ పేపర్స్ వచ్చిన తర్వాత ఏ విధంగా చేస్తుంది అన్న విషయం కూడా చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పటికీ దాదాపుగా Formula E కార్ సంబంధించినట్లయితే విచారణ పూర్తయిపోయింది. దాదాపుగా విచారణ సంబంధించిన ఒక చివరి అంకానికి చేరుకుంది, అంటే ఛార్జ్షీట్ దాఖలు చేసే అంకానికి చేరుకుందని చెప్పి ఇప్పటికి గతంలోనే ఏసీబీ అధికారులు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలో అటు కేటీఆర్ పైన చర్యలు తీసుకుంటారా లేదా అనే విషయం కూడా ప్రస్తుతానికి చూడాల్సి ఉంది. ఎందుకంటే కేటీఆర్ పైన చర్యలు తీసుకోవాలంటే మళ్ళీ ఫర్దర్గా ఏమన్నా లీగల్గా కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయన్న విషయం కూడా అటు ఏసీబీ అధికారులు చూస్తారు. అయితే ప్రాసిక్యూషన్ నుంచి గవర్నర్ నుంచి అనుమతి వచ్చిన నేపథ్యంలో ఫర్దర్గా అటు కేటీఆర్ పైన చర్యలకు అటు ఏసీబీ పూర్తిస్థాయి రంగం సిద్ధం చేసిందని చెప్పొచ్చు. మరోవైపు చూసినట్లయితే ఇప్పటికే పెద్ద ఎత్తున అంటే క్యాబినెట్ అనుమతి లేకుండా కేవలం మంత్రి చెప్పిన దాని ప్రకారం 54 కోట్ల రూపాయల డబ్బు నిధులు మొత్తాన్ని కూడా లండన్లో ఉన్న ఎఫ్ఏఓ కంపెనీకి మొత్తంగా డబ్బులు బదిలీ చేస్తారు హెచ్ఎండి అధికారులు. అయితే హెచ్ఎండి అధికారులకు దీంట్లో విచారించారు. అరవింద్ కుమార్ కూడా విచారణ జరిగింది. అరవింద్ కుమార్ దగ్గర పెద్ద స్టేట్మెంట్ చేశారు. ఒక 4 సార్లు అరవింద్ కుమార్ దగ్గర స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అయితే అరవింద్ కుమార్ని కూడా ప్రాసిక్యూషన్ చేయాలంటూ కూడా తప్పనిసరిగా డిఓపిటి, సెంట్రల్ గవర్నమెంట్ అయిన డిఓపిటి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ మేరకు అరవింద్ కుమార్ సంబంధించిన అనుమతి కోరుతూ, అయితే ప్రాసిక్యూషన్ అనుమతి కోరుతూ డిఓపిటికి కేంద్రానికి ఇప్పటికే ఏసీబీ అధికారులు ఒక నివేదిక పంపించారు. అయితే అరవింద్ కుమార్ సంబంధించిన ప్రాసిక్యూషన్ అనుమతి ఇంకా డిఓపిటి ఇవ్వలేదు. అటు డిఓపిటి నుంచి అరవింద్ కుమార్ సంబంధించిన ప్రాసిక్యూషన్ అనుమతి రాగానే ఇటు ఇప్పటికీ గవర్నర్ నుంచి అనుమతిని కేటీఆర్ పైన వచ్చిన నేపథ్యంలో ఈ ప్రాసిక్యూషన్ సంబంధించిన అనుమతులన్నీ వచ్చిన తర్వాత ఫర్దర్గా ఏసీబీ అధికారులు ఛార్జ్షీట్ దాఖలు చేస్తారు, అవసరమైన పక్షంలో చర్యలు చేస్తారు, నోటీస్ ఇచ్చి పిలిపించి విచారించి ఆ మేరకు చర్యలు కూడా తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఫర్దర్గా ఇప్పుడైతే చూసినట్లయితే దీంట్లో ప్రాసిక్యూషన్ మెయిన్ హర్డల్ అయిన గవర్నర్ నుంచి అనుమతి అనేది ఒక కీలక అంశం. ఆ కీలక అంశంలో ఒక ముందడుగు పడింది ఏసీబీకి అని చెప్పొచ్చు. ఆ మేరకు ముందడుగు పడిన నేపథ్యంలో ఫర్దర్గా కేటీఆర్ విషయంలో ముందుకు వెళ్ళే అవకాశం కనబడుతుంది. అటు డిఓపిటి నుంచి అరవింద్ కుమార్ సంబంధించిన వ్యవహారంలో కూడా ప్రాసిక్యూషన్ అనుమతి వచ్చినట్లయితే ఆ మేరకు ఛార్జ్షీట్ దాఖలు చేస్తాం, ఫర్దర్గా ముందుకు వెళ్తాం అనే విషయాన్ని కూడా ఏసీబీ అధికారులు స్పష్టంగా చెప్తున్నారు. Chakri.
All right, thanks for the updates Ramesh.